హాయ్ ఫ్రెండ్స్ అందరికీ welcome back to our channel Thanu papa daily vlogs. ఈరోజు నేను పుదీనా చట్నీ చేశాను. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పుదీనా చట్నీ ఇలా వేడివేడి అన్నంలో వేసుకొని తింటే చాలా బాగుంటుంది. అన్నంలోకనే కాదు, దోశ, ఇడ్లీ, చపాతీ దేనిలోకైనా బాగుంటుంది. మా ఇంట్లో ఎక్కువగా పుదీనా ఇష్టపడతారు, దానికోసం అని చెప్పేసి పుదీనా చట్నీ చేశాను. ఈ విధంగా అన్నంలో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం ఛానల్ చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ వీడియో ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.
పుదీనా చట్నీ కోసం కావాల్సిన పదార్థాలు ఏంటో చూద్దాం రండి. ముందుగా 2 కట్టలు పుదీనా తీసుకున్నాను, మంచిగా క్లీన్ చేసి పెట్టుకున్నాను. అలాగే ఎండుమిర్చి తీసుకున్నాను. మీ కారానికి సరిపడా ఎండుమిర్చి తీసుకోండి. అలాగే కొంచెం జీలకర్ర, అలాగే కొన్ని వెల్లుల్లిపాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం.
గ్యాస్ ఆన్ చేసి కడాయి పెట్టుకున్నాను. కడాయి హీట్ అయిన తర్వాత ఆయిల్ వేసుకుందాం. కొంచెం ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ హీట్ అయిన తర్వాత ముందుగా మనం తీసుకున్న ఎండుమిర్చిని, పొట్టు తీసి పెట్టుకున్న ఎండుమిర్చిని వేసి వేయించుకుందాం. ఎండుమిర్చి అలా మంచిగా వేగిన తర్వాత 1 టేబుల్ స్పూన్ ధనియాలు వేసుకుందాం. అలాగే 1 టేబుల్ స్పూన్ మినపప్పు వేసుకుందాం. వేసుకొని మంచిగా ఫ్రై చేసుకుందాం. అవి మంచిగా వేగిపోయినాయి కదా, దాన్ని తీసి ఒక ప్లేట్లో పెట్టుకుందాం. ఈ విధంగా తీసుకొని ప్లేట్లోకి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు పుదీనా వేయించుకుందాం ఆయిల్లో మంచిగా. ముందుగానే క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకుందాం. పుదీనాని పచ్చివాసన పోయేంత వరకు మంచిగా ఫ్రై చేసుకుందాం. పుదీనాలో వాటర్ అంతా ఇంకిపోయి మంచిగా ఇలా ఫ్రై అయిపోయింది. చూసారా, ఈ విధంగా ఫ్రై అయింది కదా. వాటర్ లేకుండా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకోవడం వల్ల పుదీనా ఎక్కువ రోజులు నిల్వ ఉంటుంది. మంచిగా వాటర్ కన్సిస్టెన్సీ అంతా ఇంకిపోయింది కదా. ఇప్పుడు దీన్ని కూడా చల్లారిద్దాం. గ్యాస్ ఆఫ్ చేసి చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకుందాం. మిక్సీ జార్లో మనం ముందుగా తీసుకున్న చింతపండు, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకుందాం.
అలాగే మనం ముందుగా వేయించి పెట్టుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, మినపప్పు కూడా వేసుకొని మంచిగా మిక్సీ చేసుకుందాం. ఈ విధంగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఎండుమిరపకాయలు అన్నీ వేసి. ఇప్పుడు దీనిలో కొంచెం ఉప్పు, ముందుగా వేయించి పెట్టుకున్న పుదీనా వేసుకొని మిక్సీ వేసుకుందాం. మీ రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. అలాగే ముందుగా వేయించి పెట్టుకున్న పుదీనాను కూడా వేసుకొని మిక్సీ చేసుకుందాం. ఈ విధంగా మిక్సీ చేసుకున్న తర్వాత దీనిని తాలింపు వేసుకుందాం. గ్యాస్ ఆన్ చేసుకొని తాలింపు వేసుకుందాం. తాలింపు కోసం నేను 2 స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. తాలింపుకు ఆయిల్ ఎక్కువ వేసుకుంటే టేస్ట్గా ఉంటుంది తాలింపు. ఆయిల్ మంచిగా హీట్ ఎక్కిన తర్వాత కొంచెం పోపు దినుసులు తీసుకొని వేయించుకుందాం. నేను దీనిలో జీలకర్ర, ఆవాలు, అలాగే కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసుకున్నాను. ఇవి వేసి ఇప్పుడు మంచిగా వేయించుకుందాం. పోపులు మంచిగా వేగిన తర్వాత 4 ఎండుమిర్చి తీసి చిన్న చిన్న ముక్కలుగా చేసుకొని దానిలో వేసుకుని వేయించుకుందాం. ఎండుమిర్చి పోపులు మంచిగా వేగిన తర్వాత దానిలో కొంచెం కరివేపాకు వేసుకుందాం. మనం ముందుగా మిక్సీ చేసి పెట్టుకున్న పుదీనా, ఎండుమిరపకాయల పేస్ట్ని దీనిలో వేసి మంచిగా వేయించుకుందాం. తాలింపు మొత్తం పచ్చడికి పట్టేటట్టు మిక్స్ చేసుకుందాం. ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత గ్లాస్ జార్లోకి తీసుకొని స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ వరకు నిలవ ఉంటుంది. ఈ విధంగా ట్రై చేయండి. ఎవరైనా ట్రై చేయకపోతే అన్నం, చపాతీ, ఇడ్లీ దేనిలోకైనా కానీ పుదీనా చట్నీ చాలా బాగుంటుంది. Bye friends, subscribe.